శరణ్య, దర్శన్, అనన్య, కాంచన నలుగురు కూడా గుడికి వెళ్తూ ఉంటారు. అప్పుడు దర్శన్ అందరం గుడికి కదా వెళ్ళేది, ఒకటే కార్లో వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అనన్య, కాంచన ఇద్దరు కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఆ కార్లో వెళ్తే ప్రాణాలు పోతాయని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆనంద అనుమానంగా చూస్తూ ఉంటే అనన్య సైగ చేయడంతో కాంచన కవర్ చేస్తూ, పోయినసారి ఆ కార్లో కూర్చున్నప్పుడు ఒకటే నడుం పట్టేసింది, అందుకే అలా అంటున్నాను వదిన గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏం పర్వాలేదులేండి అత్తయ్య గారు, మీరేమీ గంటలు గంటలు కూర్చోవడం లేదు కదా, గుడి పక్కనే ఉంది, పది నిమిషాల్లో దిగిపోవచ్చు, ఎక్కుదాం పదండి అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అలా దర్శన్ కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే అప్పుడు కాంచన, అనన్య ఇద్దరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. అలా దర్శన్ ఎంతసేపు కార్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించినా కూడా కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో అప్పుడు అనన్య, కాంచన ఇద్దరు కూడా సంబరపడిపోతూ ఉంటారు. అన్నయ్య నా కార్ స్టార్ట్ అవ్వడం లేదు, నీ కార్లో వెళ్దామా అని దర్శన్ అంటాడు. సరే దర్శన్ వెళ్దాం పదా అని చెప్పి అలా రోహిత్ కార్లో అందరూ కలిసి గుడికి వచ్చేస్తారు. గుడికి వచ్చిన తర్వాత అనన్య గుడంతా కూడా పిచ్చి పిచ్చిగా పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక దాంతో రోహిత్, రే దర్శన్, ఈ పిచ్చి దాంతో పెట్టుకుంటే మీకు కూడా దర్శనం అవ్వదు, నేను అనన్యని చూసుకుంటాను, నువ్వు శరణ్య గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రండి అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అలాగే అన్నయ్య అని చెప్పి దర్శన్, శరణ్య ఇద్దరూ కూడా లోపల గుడికి రాగానే అప్పుడు అనన్య సమీరకి మెసేజ్ చేయడంతో సమీర కూడా గుడికి వస్తుంది. సమీరను చూడగానే దర్శన్, సమీర నువ్వు కూడా గుడికి వచ్చావా అని అంటూ ఉంటే, అవును దర్శన్, దేవుడు ఎలాగో నా ప్రాణాలు నాకు తిరిగి ఇవ్వడని నాకు తెలుసు, కానీ నా చివరి రోజుల్లో ఆయనను మొక్కుకుంటే కనీసం నీకైనా మంచి చేస్తాడని నీ గురించి మొక్కుకోవడానికే వచ్చాను. నేను ఎలాగో ఈ భూలోకం విడిచి వెళ్ళిపోతున్నాను, కనీసం నువ్వైనా నీ జీవితంలో సంతోషంగా ఉండాలి అని చెప్పి సమీర మెట్లెక్కడానికి ఇబ్బంది పడుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. అయ్యో సమీర, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, నువ్వాగు, నేను నిన్ను ఎత్తుకొని తీసుకువెళ్తాను అని చెప్పి దర్శన్ సమీరని ఎత్తుకొని మెట్లన్నీ కూడా ఎక్కుతూ గుడి లోపలికి వస్తూ ఉంటాడు. దాంతో ఇదంతా చూస్తున్న శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. సమీర శరణ్య వైపు కన్నింగా చూసి నవ్వుతూ, ఈరోజు నీ పుట్టినరోజట కదా, నీ పుట్టినరోజు నాడు నీకు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వబోతున్నానో చూడు. ఈరోజు నీ కళ్ళ ముందే గుడిలో నా దర్శన్తో నేను తాళి కట్టించుకోబోతున్నాను. అది చూసి నువ్వు కుల్లి కుల్లి ఏడవాలి, నీ జీవితాన్ని ముళ్ళ కంప చేయబోతున్నాను అని చెప్పి సమీర శరణ్య వైపు చూసి నవ్వుతూ ఉంటే ఇక శరణ్య మాత్రం ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా సరే దీన్ని ఆయనకు దగ్గర అవ్వకుండా చేయాలని అనుకొని దర్శన్ వాళ్ళకంటే ముందుగా గుడి లోపలికి వచ్చి శరణ్య దర్శన్ నడిచే దారిలో కావాలని అక్కడున్న ఒక ప్రమిదలో ఉన్న నూనె మొత్తం కూడా కింద వంపేస్తుంది. ఇక దాంతో దర్శన్ ఆ నూనె చూసుకోకుండా సమీరాన్ని ఎత్తుకొని పైకి వచ్చాక ఆ నూనె మీద కాలు వేసి జారి కింద పడబోతూ ఉంటాడు. అప్పుడు దర్శన్ చేతిలో నుండి సమీర కింద పడిపోతుంది. కింద పడిపోయిన సమీరకి నడుం విరిగిపోతుంది. దర్శన్ కూడా కాలు స్లిప్ అయ్యి కింద పడబోతూ ఉంటాడు. అప్పుడే శరణ్య అక్కడికి వచ్చి ఏమండి అంటూ దర్శన్ని పట్టుకుని దర్శన్ని కాపాడుకుంటుంది. సమీర అలా డొల్లుకుంటూ డొల్లుకుంటూ మెట్ల మీద నుండి పడిపోతూ ఉంటుంది. అయ్యో సమీర అని చెప్పి దర్శన్ పరిగెత్తుకుంటూ సమీరాని పట్టుకుంటాడు. సమీరా సమీరా నీకేం కాలేదు కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. దాంతో అబ్బా దర్శన్ నడుం విరిగిపోయింది అని చెప్పి నేను గుడిలో ఉండలేను, ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం సమీరా, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరణ్య ఏమండి మీతో పాటు నేను కూడా వస్తాను, సమీరాని అక్కడ డ్రాప్ చేసిన తర్వాత మనం ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా సమీర దర్శన్ని మోసం చేయకుండా ఉండడం కోసం అని చెప్పి శరణ్య దర్శన్ పక్కనే ఉంటూ, వసే సమీర ఇప్పుడు నీ నడుం మాత్రమే విరగ్గొట్టాను, ఇంకొకసారి మళ్ళీ మా ఆయనకు దగ్గర అవ్వాలని చూస్తే అప్పుడు నీ పీక పిసికి చంపేస్తాను అని చెప్పి శరణ్య సమీరని తిట్టుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి సమీర ఇంటికి వస్తారు. జాగ్రత్త సమీర అంటూ దర్శన్ సమీర భుజం మీద చెయ్యి వేసి తనని ఇంట్లోకి తీసుకువచ్చి, ప్రకాష్ సమీరని అలా ఒంటరిగా గుడికి పంపించావేంటి, జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పి ప్రకాష్కి బుద్ధి చెప్తాడు. నేను జాగ్రత్తగానే చూసుకుంటున్నాను బావగారు, సమీర నాతో చెప్పకుండా గుడికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు. సమీర రెస్ట్ తీసుకో అని చెప్పి దర్శన్ అంటూ ఉండగా ఇంతలో దర్శన్కి ఫోన్ వస్తుంది. దర్శన్ ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్ళగానే అప్పుడు శరణ్య సమీరతో, చూడు ఇంకొక్కసారి నా భర్తకు దగ్గర అవ్వాలని చూస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఈరోజు మా ఆయనను ఎత్తుకునేలాగా చేసినందుకు నీకు ఎలా బుద్ధి చెప్పానో చూసావు కదా, అనవసరంగా నీ నడుం విరగ్గొట్టుకున్నావు. ఇంకోసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేసావంటే చంపేస్తానంటూ శరణ్య సమీరకి వార్నింగ్ ఇస్తుంది. త్వరలోనే నీకు ఎటువంటి క్యాన్సర్ లేదని మా ఆయన ముందు బయట పెడతానని శరణ్య అంటూ ఉంటే, త్వరలోనే దర్శన్తో నేను తాళి కట్టించుకుంటానని చెప్పి సమీర ఛాలెంజ్ చేస్తుంది. అలా శరణ్య సమీర ఇద్దరు కూడా ఛాలెంజ్ చేసుకుంటారు. ఆనంద దర్శన్కి ఫోన్ చేసి, నాన్న దర్శన్, గుడిలో దర్శనం బాగా జరిగిందా అని చెప్పి అంటూ ఉంటుంది. బాగా జరిగిందమ్మా అని దర్శన్ అంటూ ఉంటాడు. త్వరగా ఇంటికి రండి నాన్న, సాయంత్రం పార్టీ ఉందని చెప్పాను కదా, శరణ్య బర్త్డేని చాలా గ్రాండ్గా అరేంజ్ చేశాను, కొంతమంది గెస్ట్లు కూడా వస్తున్నారు. ఆ పార్టీ అయిపోయిన తర్వాత మీరిద్దరూ బెంగళూరు వెళ్ళాలి కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అలాగే అమ్మ, ఇప్పుడు ఇంటికి వస్తున్నామని చెప్పి దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంట్లో ఆనంద బర్త్డే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఏర్పాటు చేస్తుంది. అప్పుడు ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇదంతా ఆ ఆనంద చేయించింది శరణ్య కోసం మాత్రమే కదా, ఏదో నా పుట్టినరోజు కూడా కాబట్టి నేను ఫీల్ అవ్వకుండా ఆ శరణ్యకు చేసే బర్త్డే పార్టీలో నన్ను కూడా నిలబెట్టి నా చేత కేక్ కట్ చేయించాలని అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కుటుంబాన్ని నేను ఆనందంగా ఉండనివ్వను, వీళ్ళందరి సంతోషాన్ని ఈరోజు నేను పాడు చేయబోతున్నాను అని చెప్పి అనన్య కాంచనతో అంటూ ఉంటుంది. ఏం చేస్తావమ్మి అని కాంచన అంటూ ఉంటే, ఈ బర్త్డే పార్టీకి గెస్ట్లు వస్తారు కదా, వాళ్ళందరి ముందు శరణ్యకు ఆనందకు అవమానం జరిగేలాగా చేస్తాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద అనన్య మాటలు వినేసి, ఓసే అనన్య పిచ్చి మొహందాన, నువ్వు నా కోడల్ని దెబ్బ కొట్టి నా కుటుంబం సంతోషంగా లేకుండా చూడడం కాదు, ఈరోజు నీకే నేను ఒక రిటర్న్ గిఫ్ట్ని ఇవ్వబోతున్నాను. ఆ రిటర్న్ గిఫ్ట్ చూసిన తర్వాత నీకు దిమ్మ తిరిగే షాక్ ఉంటుంది అని చెప్పి ఆనంద అనుకుంటుంది. బర్త్డే పార్టీ మొదలవుతుంది. గెస్టులందరూ కూడా వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా శరణ్య ఎంత లక్షణంగా ఉందని, దర్శన్ ఎంతో అదృష్టవంతుడని ఆనంద భైరవిని పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న లీలావతికి బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆనంద వచ్చిన వాళ్ళందరూ కూడా శరణ్యని పొగుడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. నా కోడలు అనన్య కూడా ఇప్పుడు పిచ్చిదానిలాగా లేకుండా మంచిగా ఉండుంటే అందరూ శరణ్య అనన్యలను ఇద్దరిని కలిపి పొగిడేవాళ్ళు కదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అక్క నువ్వేం బాధపడకక్క, త్వరలోనే అనన్యకు పిచ్చి తగ్గుతుంది, నేను తగ్గిస్తాను కదా అని చెప్పి లీలావతితో అంటూ ఉంటుంది. ఇక అలా అనన్య వచ్చిన గెస్ట్లందరి ముందు కూడా ఆనంద భైరవి శరణ్య పరువు తీయాలని చూస్తూ ఉండగా అనన్య ఒక గెస్ట్ మీద కావాలని కూల్ డ్రింక్స్ పారబోయడానికి ట్రై చేస్తూ ఉండగా అప్పుడు ఆనంద అక్కడికి వచ్చి అనన్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు, కావాలని నా పరువు తీయాలని ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, డౌటా అత్తయ్య గారు, ఈరోజు నేను శరణ్య పరువుతో పాటు మీ పరువు కూడా తీయబోతున్నాను, మీకు చేతనైతే ఆపుకోండి అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెబుతూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే కేక్ కటింగ్ కార్యక్రమం మొదలవుతుంది. శరణ్య అనన్య ఇద్దరు కలిసి కేక్ కట్ చేయబోతూ ఉంటారు. అప్పుడు వచ్చిన గెస్ట్లందరితో పాటు ఒక్క నిమిషం అంటూ బొకే పట్టుకొని తన ఫేస్కి బొకేని అడ్డం పెట్టుకొని విశాల్ కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. రే విశాల్ అంటూ విశాల్ని చూడగానే దర్శన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. Many more happy returns of the day Saranya గారు, అనన్య గారు అని చెప్పి ఇద్దరికీ కలిపి విశాల్ బొకే ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో బతికి ఉన్న విశాల్ని చూడగానే అనన్య కాంచన ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. రే ఏంట్రా, నిన్న మా వదినకు ట్రీట్మెంట్ చేయనని లెటర్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోయావు కదా అని దర్శన్ అంటూ ఉంటే, దర్శన్ నీ అన్ని ప్రశ్నలకు నా దగ్గర సమాధానాలు ఉన్నాయి, కాసేపట్లో మీ అందరికీ నాకు తెలిసిన నిజాల గురించి చెప్పబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు అనన్య కాంచన ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. శరణ్య అనన్య ఇద్దరు కూడా కేక్ కట్ చేస్తారు. ఆనంద ఎంతో సంతోషంగా శరణ్యకి కేక్ తినిపిస్తుంది. దర్శన్ కూడా శరణ్యకు కేక్ తినిపించి దగ్గర అవుతూ ఉంటాడు. వీడు బతికి ఉన్నాడా అని అనన్య షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద, ఏంటనన్య ఏంటి విశాల్ని చూసి షాక్ అవుతున్నావు? నేను నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా, అది ఇదే అని చెప్పి కాసేపట్లో నీ బండారం అందరి ముందు బట్టబయలు కాబోతుంది అని చెప్పి ఆనంద అనన్యకు దిమ్మ తిరిగి షాక్ ఇస్తూ ఉంటుంది. ఇక బర్త్డే పార్టీ పూర్తయిన తర్వాత విశాల్ అనన్య చేసిన కుట్రల గురించి, అనన్యకు అసలు పిచ్చే లేదన్న నిజం గురించి ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.